జైభీమ్ జైబాబు జై సంవిదాన్ కార్యక్రమాన్ని దోమకొండ మండలం సంగమేశ్వర్, గొట్టిముక్కల గ్రామాలలో శనివారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అనంతరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు అనంతరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్రబోయిన స్వామి, పల్లె రామస్వామి గౌడ్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ, అంబేద్కర్ ఆశయం సర్వమత సమాజమని పేర్కొన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటే దేశ ప్రజలు జీవన స్థితిగతులు ప్రతి ప్రగతి వైపు ప్రయాణించడం ఖాయమని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వల్ల భారత రాజ్యాంగానికి ముప్పు ఏర్పడిందని ప్రజలు గమనించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ తిరుమల గౌడ్, గ్రామ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, సీతారాం, మధు, నాయకులు నల్ల శ్రీనివాస్, గోపాల్ రెడ్డి, షమి, శంకర్, ఈశ్వర్ గౌడ్, శంకర్ రెడ్డి, మరి శేఖర్, బాల నరసింహ, బాలరాజ్, నరేష్, రామరెడ్డి, నహీం తదితరులు పాల్గొన్నారు.
బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నదంటే ఈరోజు ఈ కార్యక్రమం ఏంటిది అనేది ప్రజలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మరి భారత రాజ్యాంగానికి ముప్పు ఏర్పడ్డది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో. మరి ఈ భారత రాజ్యాంగం ఉంటేనే ప్రజలందరూ కూడా సమా సమానంగా సౌభ్రతత్వంతో అందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతారనే విషయాన్ని మరి ప్రజలంతా గ్రహించాలి. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే ప్రజలు సుభిక్షంగా ఉంటారన్నది కాంగ్రెస్ పార్టీ వాదన. మరి ఈ బాపు హింసావాదాన్ని హింసావాదాన్ని వదిలి అహింస మార్గాన్ని మరి ఆయన అహింస మార్గాన్ని అవలంబించాడు. అదే విధంగా అంబేద్కర్ గారు మరి అందరికీ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలని చెప్పేసి ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మనందరం కూడా సమర్థించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసమే మరి ఈ కార్యక్రమం, ఈ ముప్పు ఉన్నది, ప్రమాదం ఉన్నది, బీజేపీ తరఫున ప్రమాదం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నమే ఈ కార్యక్రమం అని తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.